చీకటి కమ్మిన వాడల సూర్యుడవై ఉదయించి అంటరాని బ్రతుకులకై అనునిత్యం పోరాడిన నీ త్యాగం మరువలేమయా. ఓ అంబేద్కర, నీ బాటను విడువబోమయా. మా అంబేద్కర, నీ త్యాగం మరువలేమయా. ఓ అంబేద్కర, నీ బాటను విడువబోమయా. మా అంబేద్కర, స్వతంత్ర భారతంలో చదువుకున్న వారెంతున్న బహుముఖ ప్రజ్ఞాశాలిగా భారత రాజ్యాంగం రాసి హక్కునిచ్చి ఆదుకుంటివా. ఓ అంబేద్కర, దిక్కు చూపే దివివైతివా. మా అంబేద్కర, నీ త్యాగం మరువలేమయా. ఓ అంబేద్కర, నీ బాటను విడువబోమయా. మా అంబేద్కర, నీ త్యాగం మరువలేమయా. ఓ అంబేద్కర, నీ బాటను విడువబోమయా. మా అంబేద్కర.
జై భీమ్.
గొప్ప సాంఘిక విప్లవకారుడు, విద్యావేత్త, మేధావి, మన దేశ రాజ్యాంగ రూపకర్త, బహుముఖ ప్రజ్ఞశాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన పూర్తి పేరు భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్. ప్రపంచం గర్వించదగిన సామాజిక విప్లవకారుడు. ఏప్రిల్ 14, 1891 మధ్యప్రదేశ్లో ఇండోర్ ప్రాంతంలో మౌ అనే గ్రామంలో జన్మించారు. ఈయన తండ్రి రామ్జీ మాలోజీ అంబేద్కర్. ఈయన స్వస్థలం మహారాష్ట్రంలోని రత్నగిరి జిల్లాకు చెందిన అంబవాడ అనే గ్రామం. 6 ఏళ్ల వయసులోనే తల్లి భీమాబాయి మరణించింది. వీరికి కలిగిన 14 మంది సంతానంలో అంబేద్కర్ గారు ఆఖరి బిడ్డ.
న్యాయ ఆర్థిక శాస్త్ర పరిశోధకుడు, అధ్యాపకుడు, ఎన్నో ప్రపంచ దేశాల రాజ్యాంగ అధ్యయనశీలి, రాష్ట్ర కేంద్ర శాసనసభల్లో సభ్యుడు, వైస్రాయ్ మండలిలో సభ్యుడు, స్వాతంత్ర్యానంతరం కేంద్ర కేబినెట్ మంత్రిగా, ఇంకా ప్రజా జీవితంలో వివిధ సామాజిక అణచివేతకు వ్యతిరేకంగా పోరాడి తన అనుభవ జ్ఞానాన్ని రంగరించి అంబేద్కర్ ఎంతో శ్రమించి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు మన దేశ రాజ్యాంగాన్ని రచించారు. రాజ్యాంగం ద్వారా అంబేద్కర్ ప్రజలందరినీ ఒకే జాతిగా తయారు చేశారు. కుల, మత, ప్రాంతీయ, లింగ భేదాలు లేకుండా మనుషులందరూ సమానమని ఈ భారత జాతీయ ప్రపంచం ముందు నిలిపారు. జై భీమ్.
రాజ్యాంగ రచనకు భారత ప్రభుత్వం ఏరికోరి అంబేద్కర్ను ప్రత్యేకంగా నియమించి రాజ్యాంగ రచనకు పూర్తి స్వేచ్ఛను ఇచ్చింది. రాజకీయ సమానత్వంతో పాటు సాంఘిక, ఆర్థిక సమానత్వం సాధించేలా ప్రతి మనిషికి ఒకే విలువ ఇస్తూ స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం ప్రాతిపదికగా భావితరాలకు దిక్సూచిలా రాజ్యాంగంలో విప్లవాత్మకమైన అంశాలను పొందుపరిచారు. అంటరానితనం నిషేధం, ప్రభుత్వ నిర్వహణలో కులమత ప్రమేయం నిషేధం, ప్రతి ఒక్కరికి నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్యను కల్పించడం, ప్రతి ఒక్కరికి పని కల్పించే హక్కు, పౌరసత్వం మనుషులుగా సమాన గుర్తింపు, పౌరుల రక్షణకు ప్రాథమిక హక్కులు, పనివారికి కార్మికులకు ఉద్యోగ భద్రత, బీమా సౌకర్యం, పార్లమెంటు రాష్ట్రాల అసెంబ్లీలో షెడ్యూల్డ్ కులాలకు, తెగల కులాలకు రిజర్వేషన్లు, రాజభరణాలు రద్దు, ఎస్సీ, ఎస్టీ, బీసీలకు విద్యా ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్లు, పారిశ్రామీకరణను నగరీకరణను ప్రోత్సహించే విధానాలు, వ్యవసాయాన్ని ఆధునీకరించే ప్రణాళికలు, మత స్వేచ్ఛ, వెట్టి చాకిరీ రద్దు, 14 ఏళ్లలోపు పిల్లలను ప్రమాదకర పనుల్లో ఉంచకూడదు. జై భీమ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.